Hi friends, welcome to Rajiya Begum channel. Friends, like and share, subscribe. Friends, video చేస్తుంటే మీ మధ్యలో కట్ అయింది ఫ్రెండ్స్, మళ్ళీ చేస్తున్నాను ఫ్రెండ్స్. మునక్కాయ టమాట మెంతి కూర చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఆనియన్ రెండు ఆనియన్ కోసుకున్నా, అరకిలో టమాటా, మునక్కాయలు మూడు, మెంతి కూర ఒక రెండు కట్టలు. ఆనియన్ వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు పసుపు వేసుకుంటున్నాను. Like and share, subscribe friends, Rajiya Begum channel. ఉల్లిగడ్డ వేగింది ఫ్రెండ్స్, పసుపు వేస్తున్నా. నేను మునక్కాయలు దీంట్లో వేసుకున్నాను ఫ్రెండ్స్. కట్ చేసి దీంట్లో వేస్తే మంచిగా ఫ్రెష్గా ఉన్నాయి ఫ్రెండ్స్, ఖరాబ్ కాలేదు. ఆయిల్ కవర్ కదా ఫ్రెండ్స్, ఆయిల్ అంటే మంచిగా ఉన్నాయి. టిప్పులు ఫ్రెండ్స్ పాటించండి మీకు నచ్చితే, ఓకేనా. ఇప్పటిదాకా మంచిగా సీరియస్గా చెప్తున్నా ఫ్రెండ్స్, మధ్యలో కట్ అయింది వీడియో. చేస్తుంటే మధ్యలో కట్ అయితే వీడియో డిస్టర్బ్ అవుతుంది ఫ్రెండ్స్. మళ్ళీ కంటిన్యూటీ ఫ్రెండ్స్. ఆనియన్ వేగింది. ఇంక ఎడిటింగ్ మొత్తం రాదు ఫ్రెండ్స్ నాకు, ఎడిటింగ్ నేర్చుకుంటున్నాను, అందుకే ఈ బాధలు. టమాటా వేస్తున్నా ఫ్రెండ్స్, ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకొని మంచిగా ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి ఫ్రెండ్స్. టమాటాలు మంచిగా కుక్ మంచిగా మగ్గాలి. ఐదు నిమిషాలు మగ్గితే మెత్తబడతాయి. ఫస్ట్ మునక్కాయ వేస్తే మొత్తం మెత్తగా అవుతాయి ఫ్రెండ్స్, అందుకే టమాటా మగ్గినాక మునక్కాయ వేస్తాను. మునక్కాయ వేగినాక మంచిగా మెంతి కూర వేస్తాను. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, హెల్దీ మెంతి కూర వేసుకొని చేసుకోండి. మెంతి కూర ఆల్రెడీ ఛానల్లో ఉంది ఫ్రెండ్స్, మెంతి కూర టమాటా. ఇప్పుడు మునక్కాయ టమాటా, మెంతి కూర కూడా ఉంది కాబట్టి నేను మెంతి కూర యాడ్ చేస్తున్నాను, ఓకేనా ఫ్రెండ్స్. మునక్కాయ టమాటా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మునక్కాయ టమాటా మూత మూత పెట్టుకొని ఐదు నిమిషాలు మీడియం ఫ్లేమ్ మీద మగ్గనివ్వాలి. అప్పటి వరకు నేను మెంతి కూర గిల్లుకుంటాను ఫ్రెండ్స్. కరివేపాకు వేసుకోవాలి ఫ్రెండ్స్. అల్లం వెల్లిగడ్డ వేసుకున్నా ఫ్రెండ్స్.
ఏ మళ్ళీ.
ఇప్పుడు మునక్కాయలు వేసుకోవాలి. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసుకున్నా ఫ్రెండ్స్. మూడు టూ టీ స్పూన్ కారం వేసుకుంటున్నా ఫ్రెండ్స్. మంచిగా మగ్గినాయి ఫ్రెండ్స్. మునక్కాయ కూడా మంచిగా మగ్గింది. కారం వేసుకున్నాక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మనం వాటర్ యాడ్ చేసుకోవాలి.
ఇట్లాగా కావాలంటే ఇట్లాగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు దమ్ మీద పెట్టండి. లేదు మనకు వాటర్ గ్రేవీ కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే కొంచెం గ్రేవీ కొరకు వాటర్ వేస్తాను. ఒక రెండు రెండు నిమిషాలు మగ్గనిస్తాను. అయితే మెంతికూర గ్రేవీ లేకుండా కావాలంటే మెంతికూర ఎప్పుడే వేసుకోండి ఫ్రెండ్స్. గ్రేవీ కావాలంటే వాటర్ వేసినాక మెంతికూర వేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, కారం మంచిగా మగ్గింది, నూనె పైకి వచ్చింది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకుంటాను. మీకు ఎంత కావాలో అంత యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. వాటర్ కావాల్సినంత వాటర్ వేసుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు మెంతి కూర యాడ్ చేసుకుంటున్నాను. మెంతి కూర వేసుకున్నా ఫ్రెండ్స్. ధనియా పౌడర్, కొబ్బరి పొడి, కొబ్బరి పొడి టీ స్పూన్ రెండు టీ స్పూన్లు వేసుకున్నా ఫ్రెండ్స్. కొంచెం గరం మసాలా గుంటే ఎగ్ వేసుకోండి ఫ్రెండ్స్. ఉడకబెట్టిన అయినా వేయచ్చు, ఉడకబెట్టకుండా ఇట్లా కొట్టి వేసుకోవచ్చు. ఎగ్గు కొట్టి వేసుకోండి, ఇప్పుడు మంచిగా ఉంటుంది టేస్ట్, ఇంకా సూపర్ ఉంటుంది. ఇలా కూడా బాగుంటుంది. ఈ విధంగా చేస్తాను ఫ్రెండ్స్. ఇంకోసారి చేసినప్పుడు అలా చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. కావాలా వద్దా చెప్పండి ఫ్రెండ్స్. ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత సిమ్లో పెట్టుకోవాలి ఫ్రెండ్స్. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. తర్వాత సిమ్లో పెట్టి రెండు నిమిషాలు ఉడికిన తర్వాత బంద్ చేసుకోవాలి, అంతే ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? టమాటా మునక్కాయ మెంతి కూర. నా వీడియోస్ నచ్చుతున్నాయని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అన్నం పెట్టేసుకున్నా ఫ్రెండ్స్. కూర అయిపోయే వరకు అన్నం కూడా అయిపోతుంది. చిన్న దాని మీద పెట్టుకున్నాను. ఒక ఒక పది నిమిషాలు అయితే సరిపోతుంది, చిన్న చిన్న స్టవ్ మీద కాబట్టి. బర్నర్ చిన్న బర్నర్ కాబట్టి మంచిగా ఉడుకుతుంది. ఇలా పెట్టుకొని ఉడకనివ్వండి ఫ్రెండ్స్, చాలా బాగా ఉడుకుతుంది. ఇలా సిమ్లో పెట్టి ఏ కూర అయినా ఉంటే టిప్పు ఫ్రెండ్స్ నాది. ఏ కూర అయినా కానీ సిమ్లో పెట్టి ఉడకనివ్వండి ఫ్రెండ్స్, ఎంత బాగా వస్తుందో కూర. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని దించుకోవడమే ఫ్రెండ్స్, అంతే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే సిమ్లో పెడుతున్నా. రెండు నిమిషాల తర్వాత బంద్ చేసుకోవడం అంతే అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి నూనె పైకి వస్తుంది. మెంతి కూర మంచిగా ఉడికింది, మునక్కాయ కూడా మంచిగా ఉడికింది ఫ్రెండ్స్.
టమాటా మునక్కాయ ఇష్టమైన కర్రీ ఫ్రెండ్స్ నాకు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ అన్నం కూడా అయిపోతుంది ఫ్రెండ్స్. అయిపోయింది ఫ్రెండ్స్, బంద్ చేసుకున్నా. ఇక్కడ అన్నం కూడా అయిపోయింది. పెరుగు, చల్ల చల్లని పెరుగు తింటున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మేము పిల్లలకు పెట్టి నేను కూడా తింటాను. ఓకేనా friends? Like and share, subscribe friends. Rajiya Begum channel last వరకు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, తింటున్నాను మునక్కాయ టమాటా, కొరిన్ పచ్చడి, కాకరకాయ పచ్చడి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. తింటున్నాం ఇలా. మళ్ళీ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో. పెరుగు. ఓకేనా ఫ్రెండ్స్? లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సపోర్ట్ చేస్తున్నారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే.